ఓకే, హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to my channel Vijayawada truck vlogs. మనం వచ్చేసి ఎక్స్ప్రెస్ హైవే దాటినాం. ఇటు నుంచే మనం వెళ్ళింది. ఎక్స్ప్రెస్ హైవే ఎక్కినాం, మళ్ళీ దిగటానికి కూడా వచ్చేసినాం. అది వచ్చేసి అక్కడ టోల్ గేట్ కనబడతలా, ఆ టోల్ గేట్ దాటి పక్కన ఆపాం. చలి బీభత్సంగా పెడుతుంది. ఈ పక్కన బళ్ళు ఉన్నాయి కదా, ఈ బళ్ళ పక్కన చిన్న టీ కొట్టు ఉంటే టీ తాగి బయలుదేరుతున్నాం. మనకు పార్టీ అయితే ఒక్క రోజులో దింపేసిండు సరుకు. వచ్చిన రోజు అయితే మనకు దిగుమతి అవ్వలేకపోయింది, ఏమాత్రం ముట్టుకోలేదు. దాని తర్వాత రెండో రోజు అయితే ఆరింటికి వచ్చేసిండు పార్టీ. బండి దగ్గరికి వచ్చేసి పట్ట మున్న పలంగా మొత్తం ఇప్పేయని చెప్పేసి అన్నాడు. నైట్ పదకొండింటికి వస్తా, వచ్చేసి మార్కెట్ మొత్తం తిరగాలి నువ్వు అని చెప్పేసి అన్నాడు. మొత్తం అన్లోడ్ చేస్తే మరి ఇబ్బంది లేదా పర్లేదా అంటే, మొత్తం అన్లోడ్ చేస్తే మనకి ఇంకేంది బంగారం. చేపల లోడ్ అన్లోడ్ అవ్వాలంటే మూడు రోజులు నాలుగు రోజులు పట్టాలి, అలాంటిది ఒక్క రోజులో దింపేస్తా అన్నాడు. సరే అన్న తిరుగుతా మార్కెట్లో ఎన్ని పాయింట్లు అక్కడక్కడే కాంప్లెక్స్లు ఎన్ని కొట్లన్నా తిరుగుతా అని చెప్పేసి అన్న. కరెక్ట్ నాలుగే నాలుగు పాయింట్ల, ఇక్కడో షట్టరు, ఇక్కడో షట్టరు, ముందో షట్టరు, వెనుకో షట్టరు, ఇట్లా ఇలాంటి దగ్గర దగ్గర పక్క పక్కన షట్టరు మొత్తం నాలుగు షట్టర్లలో క్లోజ్ చేసిండు. అయిపోయింది, అన్లోడ్ అయిపోయింది. తెల్లారింది, ఏడు అయిపోయింది, నో ఎంట్రీ టైం అయిపోయింది. నో ఎంట్రీ టైం అయిపోయింది, బయటికి వెళ్ళడానికి లేదు. ఢిల్లీ మొత్తం నో ఎంట్రీ కదా, అందుకే నైట్ బయలుదేరినాం. పదకొండింటికి బయలుదేరినా. పదకొండింటికి బయలుదేరి మనం లోడింగ్ కోసం అయితే వెళ్తున్నాం. లోడింగ్ అయితే మనకి ఎక్కడ దొరికిందంటే ఇండోర్ వెళ్తున్నాం. చాలా బళ్ళు అటే వెళ్తున్నాయి. ఈ చుట్టుపక్కల లోడ్ కూడా ఏం దొరకలేకపోయింది. అయితే ఉంది పౌడర్ అది ఇది కొద్దిగా వేరే లోడ్లు ఉన్నాయి, కానీ అది అడ్వాన్స్ పేమెంట్. అన్లోడ్ అయిన తర్వాత రిసీవ్డ్ కొరియర్ చేయాలి. కొరియర్ చేసిన తర్వాత మిగతా బ్యాలెన్స్ అయితే పడతా ఉన్నది. కొద్దిగా నాకైతే కరెక్ట్ అనిపించలేదు, ఎందుకంటే ఇండోర్ వెళ్ళినా అదే మార్కెట్, లే ఇక్కడ నుంచి ఎత్తుకున్నా అదే మార్కెట్ అనిపించింది. ఇక ఈ రిసీవ్లు కొరియర్ అది ఇది, ఆ కొరియర్ చేసిన తర్వాత ఆయన వచ్చింది అంటాడు, రాలేదంటాడు, ఇవన్నీ ఎందుకు. అదే ఏదో ఇండోర్ వెళ్ళి ఎంటీ వెళ్ళేసి అక్కడి నుంచి బంగాళదుంప ఎత్తుకొని VIJAYAWADA వెళ్ళి అన్లోడ్ చేసిన తర్వాత మనకు ఫుల్ కిరాయి అయితే అక్కడే ఉంటుంది. మనకు చేపల కిరాయి అయితే ఎట్లా బ్యాలెన్స్ అమౌంట్ అయితే వచ్చింది కాబట్టి ఈ కిరాయి గురించి అయితే మనకు దారి ఖర్చుల గురించి అవసరాలు అయితే ఏం లేకపోయింది ఇక. సో ఇది ఇక్కడ నుంచి అయితే ఎనిమిది వందల కిలోమీటర్లు, అంటే ఢిల్లీ గజియాబాద్లో ఎక్కడైతే ఉన్నామో అక్కడ నుంచి ఎనిమిది వందల కిలోమీటర్ అయితే వస్తుంది. ప్రస్తుతానికి అయితే ఒక వంద కిలోమీటర్లు జర్నీ చేసినాం, ఇంకొక ఏడు వందలు ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి రెండు అవుతుంది, ఒంటి గంట రెండు మధ్యలో ఉంది టైం అయితే. ఇక్కడ నుంచి కోసి కలాన్ వెళ్దాం, అక్కడ రిలయన్స్ బంక్లో మళ్ళీ ఫుల్ చేసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. వీడియో చివరిలో అటు నుంచి వచ్చిన ట్రిప్ ఫుల్ ట్యాంక్ చేసిన, ఇటు నుంచి వచ్చే ట్రిప్ ఇప్పుడు కోసి కలాన్లో ఫుల్ ట్యాంక్ చేస్తున్నా. ఈ రెండు ట్రిప్పుల మీద మైలేజ్ నేను చివరి వీడియోలో చెప్పబోతున్నా. అద్దరిపోయే మైలేజ్ వచ్చింది. పోయిన ట్రిప్లో పోయిన వీడియోలో చూశారు కదా మూడు పాయింట్ ఐదు. ఈ వీడియోలో మాత్రం అద్దరిపోయే అద్దరిపోయే మైలేజ్ వచ్చింది ఈ ట్రిప్లో. అదేందో ఇప్పుడు ఫుల్ ట్యాంక్ చేసిన తర్వాత మీకు వీడియో చివరిలో మొత్తం ఏ టు జెడ్ రాసి వివరిస్తా. సరే బయలుదేరే పదండిగా. ఉంటా ఉంటా అంటే రోడ్డు మీద చలి పెడతా ఉంది. మంచు అనేది మరీ ఘోరంగా ఉన్నది వాతావరణం అయితే. ఢిల్లీ చలి తట్టుకోలేకపోతున్నాం, బీభత్సం కంటే బీభత్సం అసలు. మరీ డబల్కు డబల్ నాలుగింతలు ఎక్కువ ఉంది చలి మన తెలంగాణ మీద, ఆంధ్ర తెలంగాణ మీద నాలుగింతలు ఎక్కువ ఉంది చలి అయితే.
సరే పదండి బయలుదేరు. నిమ్మలంగా ఒక టీ తాగి బయలుదేరినాం. మనకు ఆయిల్ కూడా చూపిస్తుంది నూట ఎనభై అట్లా నూట యాభై నూట ఎనభై లీటర్లు అన్నట్టు ఆయిల్ మీటర్ చూపిస్తుంది. యూపీలోనే కొట్టించుకోవాలి, ఎందుకంటే యూపీలో ఎనభై తొమ్మిది రూపాయలు తొంభై రూపాయలు అయితే ఉంటుంది. యూపీ దాటిన తర్వాత మళ్ళీ ఎంపీ స్టార్ట్ అవుతుంది మనకైతే. ఎంపీలో అయితే తొంభై నాలుగు రూపాయల దాకా రేట్ ఎక్కువ ఉంది. ఏదున్నా సరే మనం యూపీలో ఉన్నంత వరకు కొట్టించుకోవాలి. ముందు కోసిలో కొట్టించుకుందాం అంటే మన ట్యాంక్ చిన్న ట్యాంక్ కదా, పెద్దగా ఆయిల్ అనేది ఏం పట్టదు. అందుకే ఆగ్రా దాకా పోదాం. ఆగ్రా వచ్చేసి మనకు నూట ముప్పై కిలోమీటర్లు ఉన్నది. మొత్తానికైతే మన జర్నీ తెల్లారిపాటికల్లా గ్వాలియర్ దాకా సాగుద్ది. గ్వాలియర్ అయితే రెండు వందల యాభై కిలోమీటర్లు ఉన్నది. తెల్లారి ఏడు ఎనిమిదింటికల్లా సాగిపోద్ది. ఇక జర్నీ అయితే మరీ కఠినంగా సాగుతుంది, ఎందుకంటే గంటకో టీ తాగంది మాత్రం సాగుతులేదు జర్నీ. ఒంట్లో కొద్దిగా వేడి పడింది, మరీ ఘోరంగా ఉన్నది పొజిషన్ అయితే. చలి బీభత్సంగా అంటే బీభత్సంగా అంటే బీభత్సంగా చలి ఉన్నది మరీ ఘోరంగా. సరే ఉన్న ఆయిల్ తోటి అయితే ఆగ్రా దాకా వెళ్ళిపోదాం. ఆగ్రాలో ఆగ్రా బంక్లో ఫుల్ చేసుకుంటే దాని తర్వాత అక్కడికి వెళ్ళి లోడ్ చేసుకొని అటు నుంచి మన ఏది ఫస్ట్ ట్రిప్ వెళ్ళాం కదా గుజరాత్, ఆ గుజరాత్ రోడ్ గుండా అయితే అటు వెళ్తామని చెప్పేసి అన్నారు. సో ఆ రోడ్ అంతా లోడ్ చేసుకుని ఆ రోడ్ అంతా చూపిస్తా ఉంటా. ఇక నూట ముప్పై కిలోమీటర్లు అంటే దగ్గర దగ్గర ఎంత మెల్లగా పోయినా మూడు గంటలు పడుతుంది. నలభై నలభై ఐదు నలభై నలభై ఐదు తోలుకున్నా కానీ.
హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు యూపీ రిలయన్స్ బంక్లో అయితే ఉన్నాం. ఇక్కడ నుంచి అయితే మనం ఇక ఇండోర్కి అయితే వెళ్తున్నాం. ఇక ఇక్కడ ఫుల్ చేపించుకుందాం. ఇక్కడైతే రేట్ ఎంత ఉందంటే ఎనభై తొమ్మిది రూపాయల అరవై పైసలు అయితే ఉంది. మన ఏపీ మీద నుంచి అయితే డిఫరెంట్ చూసుకుంటే ఇక తొమ్మిది రూపాయల నలభై పైసలతో అయితే డిఫరెంట్ అయితే ఉంది మనకి. ఇక్కడ ఫుల్ చేపించుకుందాం. ఇక్కడ నుంచి అయితే మనకు ఇక లోడింగ్ పాయింట్లో అయితే వెళ్ళి అక్కడ నుంచి మనకి మహారాష్ట్ర దాకా అయితే మనకు బండి అయితే వెళ్ళిపోతుంది. ఇక అక్కడ నుంచి మళ్ళీ మహారాష్ట్ర నుంచి మనం ఫుల్ చేపించుకున్నామంటే మనకి ఇక ఆంధ్రాకి అయితే మనం మన ఏపీ ఏపీకి అయితే వెళ్ళిపోతుంది. ఇక
చిన్నగా చిన్నగా నడవని
చూస్తుండొచ్చు. ఇక మనం ఇక్కడే ఇక్కడ చాలా డిఫరెంట్గా అయితే ఉంది మనకి.
మెల్ల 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 లోపల లోపల పెట్టు, లోపల పెట్టు,
చూస్తున్నారు కదా. ఇక మన అన్న అయితే
లోపల పెట్టు, గన్ను లోపల పెట్టు, గన్ను లోపల పెట్టు, బయటకు వచ్చింది బాగా. అది మరి
అన్న అయితే అటు ఇటు వెళ్ళడం.
మరి అంత నొక్కకు, చిన్న.
ఇక రిలయన్స్ టు రిలయన్స్ మెయింటైన్ చేద్దాం. ఇక మైలేజ్ అయితే మంచిగా వస్తూ ఉన్నది. ఇక ముంద ముందటిసారి అయితే మనం చూసుకుంటే ఒకసారి అయితే ముంద ముందర ట్రిప్లో అయితే ఢిల్లీ పెట్టినాం కదా, అప్పుడైతే మూడు పాయింట్ అయితే వచ్చిండదు మనకి. ఈసారి అయితే బాగానే వచ్చింది. ఇక చూద్దాం. ఇక వీడియో లాస్ట్లో అయితే రిలయన్స్ రిలయన్స్ మెయింటైన్ చేస్తూ ఉన్నాం కదా, ఇక మూడు పాయింట్ తొమ్మిది దాకా మంచి మంచి మైలేజ్ అయితే వచ్చిందబ్బా. ఇక చూస్తూ ఉండండి, వీడియో లాస్ట్లో అయితే చివరిలో మీకు చూపిస్తాం.
ఓకే, రిలయన్స్ బంక్లో అయితే ఫుల్ చేసినాం. రెండు వందల ఇరవై మూడు లీటర్లు పట్టింది. ఇరవై వేలు అయితే అమౌంట్ అయింది. ఫుల్ ట్యాంక్ అయిపోయింది. ఈ ఆయిల్ అయితే మనకు లోడింగ్ పాయింట్లోకి వెళ్ళి ఇండోర్ వెళ్ళి లోడ్ చేసుకుని మళ్ళీ మహారాష్ట్రలోకి ఎంటర్ అవుతుంది. మహారాష్ట్రలో ఫుల్ చేసుకుంటే విజయవాడ దాకా వెళ్ళిపోతుంది. ఇక ఆ సబ్బులేవి బంకులో ఫుల్ చేసుకున్నందుకైతే చిన్న గిఫ్ట్ అయితే ఇచ్చిళ్ళు. ఓ రెండు సబ్బులు, మూడు సబ్బులు అయితే ఇచ్చిళ్ళు. ఒకటి గోద్రేజ్ సబ్బు, రెండు బట్టల సబ్బులు ఇచ్చింది. ఐదు రూపాయలు ఐదు రూపాయలు. నేను చెప్పిన షట్టర్లు ఇవ్వమని చెప్పిన. రిలయన్స్ బంకు కొట్టే మన కస్టమర్ ఉన్నారు కదా, ఆ సేల్స్ మెన్స్ వాళ్ళైతే బ్లూ కలర్ షట్టర్ మెయింటైన్ చేస్తారు. అలాంటి ఇవ్వమని చెప్పి అడిగా. ఎప్పుడు కానీ రిలయన్స్ రిలయన్స్ మెయింటైన్ చేస్తామని చెప్పేసి అన్న, అవి లేవు, స్టాక్ అయిపోయినాయి, ఇంకోసారి ఇస్తాం రండి అని చెప్పన్నారు. సరే అని చెప్పి వదిలేసేగా. బా ఏం ప్రమాదం అన్న ఇది, మరీ ఘోరం. ఆ కంటైనర్ గ్యాస్ బండి ఇది, గుజరాత్ రిజిస్ట్రేషన్ ఉన్నది. సిల్ టైర్ ఉంది, మొత్తం డివైడర్ ఎక్కింది, ఇట్లా నిద్రలు పోయినట్టుంది బండి. చూసుకుంటే ఒకసారి మరీ ఘోరం. ఇంకా కొద్దిగా ప్రమాదం, అది ఎట్లా రావాలి, క్రేన్ పెట్టి లాగితే కొద్దిగా వెనుక పోతుంది. ఇంకా నయం పర్లేదు బండి. ఆ ముందుకు చూసుకుంటే మొత్తం డౌన్ ఘోరంగా, కిందకు పెద్ద లోయలాగా ఏంటన్నా ఆగింది. అటు పోతే మరీ ఘోరం, డ్రైవర్కి ప్రమాదం అవుతుంటే బండి పడుతుంటే, దీంట్లో లోడ్ బండా ఎంటీ బండా ఇది ఏం అర్థమవుతలేదు. టైర్లు కూడా సిల్ టైర్ ఉన్నాయి బండికి అయితే. ఎట్లా అయిపోయిందో నిద్రలా కొంచెం చివర కోన మీద ఆనింది. ఈ టైర్లు చూడు ఎట్లా వేస్తున్నాయో. భారత్ పెట్రోలియం they అదృష్టం దేని వల్ల ఆగిందో చూడు, మొత్తం డౌన్. ఇవైతే ఈ టైర్లు లేచి ఉన్నాయి, ఆ అటుపక్క టైర్లు కింద ఆనుకొని ఉన్నాయి. ఇదైతే మొత్తం ఇంజిన్ అయితే మొత్తం డౌన్లోనే ఉంది. మరి దేని వల్ల ఆగిందో ఇంతగానో కిందికి లోయ అయితే చాలా పెద్ద ప్రమాదం తప్పింది. అయితే రెండు క్రేన్లు తెస్తే బయటికి తీసే అవకాశం ఉన్నది, పెద్దగా డ్యామేజ్ కాకుండా. ఈ ప్రమాదం అయితే మన ఎక్స్ప్రెస్ హైవే మీద ఇది మరీ ఘోరంగా జరిగింది. ఏమంత పెద్ద డ్యామేజ్ కాకుండా అయితే బండి బయట తీయచ్చు. కాకపోతే ఇక పోలీసులతో వాళ్ళతో వీళ్ళతో కొద్దిగా సెటిల్మెంట్లు అవి ఉంటాయి, అది చూసుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ డ్యామేజ్ అయినాయి కదా, ఇగో ఇవన్నీ ఈ ప్లేట్లు అన్ని డ్యామేజ్ అయినాయి కదా, హైవే అథారిటీ వాళ్ళు ఊరుకోరన్నమాట, ఎంతో కొంత పెనాల్టీ వేస్తారు. మరి ఘోరంగా జరిగింది ప్రమాదం అయితే. పొద్దు పొద్దునే చూడడం అయితే మరి ఘోరం, గుండెలో దడగుట్టుంటుంది డ్రైవర్ నాకైతే ఒకటేసారి. చూ ఎట్లా అయిపోయిందో చూడు బండి. బాబ్బా బాబ్బా బాబా, కొత్త బండి అనుకుంటా, బండి కూడా మంచి మోడల్ బండి. సో నిద్రలో అయితే జాగ్రత్త పోవాలి. ఇలాంటి ప్రమాదాలు ఏదైనా జరిగిన తర్వాత మళ్ళీ దాన్ని రికవర్ చేసుకోవాలంటే చాలా ప్రమాదం. కట్టుకోవాలంటే కొద్దిగా డబ్బులున్న ఓనర్ అయితే పర్లేదు, అటు ఇటు కట్టుకోగలరు. కానీ ఎంత లేని ఓనర్ అయితే, ఓనర్ కానీ డ్రైవర్లు అయితే ఇలాంటి ప్రమాదాలు చాలా కష్టం. ఎందుకైనా మంచిదే నిద్రలా చూసి నడపడం బెటరు. వీలైతే ఆపుకొని పడుకోవడం బెటరు. లేదంటే నిద్ర వచ్చినా కదా ఎక్కడన్నా టీ హోటల్ ఉంటే టీ కదా కానీ, లేదంటే ఇలాంటి ప్రమాదాలకు గురి ఇలాంటి ప్రమాదాలకు గురి కావాల్సి వస్తుంది. సో డ్రైవర్ సోదరులారా గుర్తుపెట్టుకోండి, ఈ ప్రమాదాన్ని చూసుకోండి. నిద్ర వచ్చే టైం తెల్లారగట్ల మూడింటి నుంచి మనకు ఐదు లోపల ఈ రెండు గంటల నిద్ర కాపాడుకుంటే చాలా బాగుంటుంది.
అవసరం అంటే పడుకోవడం చాలా బెటర్. ఆ రెండు గంటలు లేట్ అయితే లేట్ అయింది, పార్టీకి సరుకు లేట్ ఇవ్వడం ఏదో ఒకటి చేసుకోవచ్చు. కానీ ఇగో ఇలాంటి ప్రమాదాలు అయితే జరగకుండా నివారించవచ్చు. మెయిన్ ఈ చలికాలం వింటర్ సీజన్ కాబట్టి ఇలాంటి చలికాలంలో మంచు అదొకటి, ఈ చలికి ఆ కన్ను పొరపడతా ఉంటుంది. ఇగో ఇలాంటి ప్రమాదాలు అయితే అలికొట్టచ్చు. ఇది చలికాలం అయితే బాగా జాగ్రత్తగా ఉండాలి. చూడు ఎంత పెద్ద ప్రమాదం అది, చాలా ప్రమాదం జరిగింది కాదు, ఇంకా తప్పింది అది. ఆ లోయ కిందికి ఎంత పెద్ద లోయ అది కనబడుతుంది కదా, దాంట్లో పడింది అనుకో బండి అయితే రెండు మూడు పల్టీలు కొడుతుంటే ఆ ఉన్న సరుకు డ్యామేజ్ అవుతుండే, బండి డ్యామేజ్ అవుతుంటే. ఇప్పుడు చూసుకుంటే బండి ఏమాత్రం డ్యామేజ్ కాలే నాకు తెలిసి అయితే, ఈజీగా అయితే బయటపడవచ్చు. ఇట్లా అయిపోయింది, జాగ్రత్తగా ఉండాలి.
ఢిల్లీ మార్కెట్లోంచి బయలుదేరిన దగ్గర నుంచి బండి తోలుతూనే ఉన్నా. అసలు చలి మాత్రం బీభత్సంగా ఉన్నది, తట్టుకోలేక ఇక నడపబుద్ధి కాలేదు. ఇక్కడైతే టీ కొట్టు కాడ అన్న అయితే చలిమంట వేసిండు. ఈ చలిమంట దగ్గర కూర్చోబుద్ధి అయిందిగా ఇక్కడ కూర్చున్నా. అయితే బండి అయితే ఆ పక్కన పెట్టుకున్నా. ఇక్కడ ఒక అరగంట గంట కూర్చొని అయితే, ఎందుకంటే జర్నీ అయితే చాలా దూరం ఉన్నది, ఎనిమిది వందల కిలోమీటర్లు. చాలామందికి అయితే డౌట్ రావచ్చు, మరి అంత దూరం ఎంటీ పోవటం ఎందుకు, ఏదైనా లోడ్ వేసుకొని పోవచ్చు కదా అని చెప్పేసి అని. తెలిసిన వాళ్ళని వాళ్ళని వీళ్ళని ఓనర్లని ఏదో అచ్చిరాని ట్రాన్స్పోర్ట్లు చేతిలో రెండు మూడు ఉంటే వాళ్ళని అడిగినా, మొత్తానికి లోడ్ అడిగినా అటువైపు ఇండోర్ వైపు ఏం లోడ్ లేదు అని చెప్పేసి అన్నారు. లాస్ట్కి మనం ఫాస్టాగ్ రీఛార్జ్ చేసుకుంటాం కదా బాస్ యాప్లో, మన ఫాస్టాగ్ అయితే యాప్ వచ్చేసి బ్లాక్ బుక్ మనది, దాంట్లో కూడా లోడింగ్లు వెతికిన కిరాయిలు అయితే వాటికి సంబంధించిన రేట్లు అవి ఇవి అయితే ఉన్నాయి. ఏం లోడ్ అది ఇది ఉన్నాయి, కానీ వాటికి ఫోన్ చేస్తే మాత్రం అవైలబుల్ లేవు, బండి ఆల్రెడీ పంపించేసినాం, అది లోడ్ అయితలేదు, బండి అక్కడ పిలిపించుకుంటారు కానీ పక్కన పెట్టుకుంటారు అని చెప్పి ఇలాంటి కారణాలు అయితే చెప్తారు. లోడ్ అవ్వడం కష్టంగా అయిపోయింది. అందుకే మొత్తానికి నిర్ణయం చేసుకున్నా ఎంటీ వెళ్ళిపోదామని. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత ఆలోచించుకున్న ఏంటంటే లేట్ అయిపోవచ్చు, ఒకవేళ మనం లోడ్ దొరికినా కూడా లోడింగ్ పాయింట్లోకి వెళ్ళి ఆగిపోతామేమో అని చెప్పేసి అని రోజులు పోతాయని. ఈ ట్రిప్ అయితే రోజులు పోకుండా చాలా తొందరగా కంప్లీట్ చేద్దామని చెప్పి ఆలోచన మీద ఉన్నా. సంక్రాంతి పండుగ దగ్గరలోనే ఉంది, ఇక ఇంటికి వెళ్ళాల్సి ఉన్నది, కరీంనగర్ వెళ్ళాల్సి ఉన్నది. ఎందుకంటే ఈ సంక్రాంతి ముందు తెలంగాణ వాళ్ళు చాలా వరకు అయితే బోనాలు అయితే చేసుకుంటారు. ఆల్రెడీ మా ఫ్యామిలీని మొత్తం ఇంటికి పంపించేసిన, నేను కూడా ఈ ట్రిప్ తొందరగా కంప్లీట్ చేసి ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి ఆలోచన కొద్ది అయితే ఇండోర్ ఎంటీ వెళ్ళిపోతుంది. ఇక యూపీ అయితే దాటేసినాం, ఎంపీలోకి అయితే ఎంటర్ అయిపోయినాం. ఎంపీ అంటే మధ్యప్రదేశ్. ఏరియా చూస్తే మరీ ఘోరంగా ఉన్నది, చుట్టూ కొండలు ప్రాంతాలు అవి ఇవి. ఇప్పుడిప్పుడే తెల్లారింది, తెల్లారి గంట అవుతుంది అంతే. చూడ్డానికైతే ఈ పగలపూట ఇలా ఉంది, ఇంకా రాత్రిపూట అయితే ఇంకెంత ఘోరంగా ఉంటుందో ఏరియా అయితే మరీ డేంజరస్గా ఉన్నది. ఇక్కడ వాతావరణం, జర్నీలు, చుట్టుపక్కల పంటలు అనేటివి ఏం కనబడతలేవు, మొత్తం ఇల్లులు కూడా ఏం కనబడతలేవు, మొత్తం అడవి ప్రాంతం లాగా ఉన్నది, జంగల్ లాగా ఉన్నది. ఈ బైక్ మీద తిరిగే బైక్ మీద తిరిగే జనాలు వాళ్ళు వీళ్ళు ఎవరిని చూసినా భయం భయంగానే ఉన్నది. ఎందుకంటే నైట్ పూట ఈ రోడ్లో ట్రావెల్ చేయాలంటే చాలా కష్టం, మరీ ఘోరంగా ఉన్నది రోడ్డు అయితే. కొండ ప్రాంతాల మించలైతే రోడ్డు చుట్టుపక్కల ఏం కనబడతలేదు అసలు. మళ్ళీ దారి మధ్యలో కార్లు అవి ఇవి ఏదో అనుమానంగా కనబడుతుందిగా బైకు, నైట్ అల్లా కనబడుతూనే ఉన్నాయి, నైట్ అల్లా కనబడుతూనే ఉన్నాయి. నైట్ పూట కూడా ఎలాంటి జర్నీ చేస్తారో పని, వాళ్ళని చూస్తే దొంగలు అని కూడా అనలేము, అంటాం కూడా తప్పు మాట. కానీ మాకు అలా ఆలోచన, అలాంటి ఆలోచనలు అయితే వస్తూ ఉన్నాయి. ఎంతైనా సింగిల్గా జర్నీ చేయటం, ఇక మాకు బండిలో ముగ్గురం ఉన్నాం కాబట్టి ఇక మేమేమైతే సర్దుబాటు చెప్పుకొని జర్నీ చేస్తూ ఉన్నాం.
నేనైతే నైట్ అయితే జర్నీ చేసిన మొత్తానికైతే మొత్తం రెస్ట్ లేకుండా నడిపేసిన. దాని తర్వాత తెల్లారిన తర్వాత అయితే శివాకైతే బండి ఇచ్చేసిన, కొద్ది దూరం దోలు అని చెప్పేసి అని. మనోడు పొద్దున ఏడింటికి మొదలు పెడితే మధ్యాహ్నం పన్నెండింటి దాకా జర్నీ మొత్తం మొదలుపెట్టిండు. ఒక ఆరు గంటలు తోలి రెస్ట్ లేకుండా నాలుగు వందల అరవై కిలోమీటర్లు అవుతున్నది. ఇంకా ఏది మన లోడింగ్ పాయింట్ ముందైతే ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలి. ఆఫీస్ దగ్గరికి వెళ్ళి లోడింగ్ స్లిప్ అనేది రాయించుకోవాలి. ఆ లోడింగ్ స్లిప్ రాయించుకున్నందుకు మనం కమిషన్ అయితే ఇవ్వాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత లోడింగ్ ఎక్కడో ఆ ప్లేస్ చెప్పి మనకు గైడ్ నుంచి పంపుతారంట. గైడ్కి వచ్చేసి ఖర్చు ఒక ఆరు వందలే ఉంటుందంట.
From the streets of our town, follow into beautiful places. Everyone is not around. I wish it could happen to me. Your voice is singing so clear. I just can't believe what I hear, but I can't relax when you're near. I'm burning, I'm under, you're falling in love. You're falling in love, making me wait. A temperature rising, feeling so weak. A temperature too high, feeling so weak, making me wait. Temperature rising, can you hear me? Your voice is singing so clear. I just can't believe what I hear, but I can't relax when you're near. I'm burning, I'm under, you're killing inside. You're killing me inside, making me wait.
From the streets of our town. Can you hear me?
కొద్ది దూరం ముందుకు వచ్చిన తర్వాత మాకు ఇంకో బండి అయితే రోడ్డు మీద యాక్సిడెంట్ అయ్యి కనబడింది. అది మరి ఎప్పుడు జరిగిందో తెలియదు, ఎవరైనా ఉన్నారా లేరా అని చెప్పేసి బండి అయితే పక్కన ఆపిన. ఇంకో బండి అయితే లారీ అయితే పక్కన ఆగింది. ఆ బండి ఈ బండి రెండు తగులుకున్నాయి అనుకుంటా. మరి ఎవరైనా ఉన్నారా చూద్దాం, మరి హెల్ప్ అయితే చేద్దామని చెప్పేసి ఆగినా ఎవరు లేరు. అప్పుడప్పుడే అయితే జరిగి చాలాసేపు అయిందంట. అన్న వాళ్ళు అయితే క్రేన్ తెచ్చి ఆ బండిని రికవరీ మళ్ళీ రోడ్డు మీద నిలబెట్టే ప్రయత్నం అయితే చేస్తారు. మేము కూడా దగ్గరికి వెళ్ళినాం. బండి అయితే చాలా వరకు అయితే డ్యామేజ్ అయిపోయింది, అద్దాలు పడిగిపోయినాయి. ఈ డీసీఎం అనుకుంటా, మంచి మోడల్ బండి అంటున్నది, ఇది బాగా డ్యామేజ్ అయింది. ఇట్లా పడిపోవడం వల్ల చాయిస్లు అనేవి కూడా క్రాక్ వస్తూ ఉంటుంది. మొత్తం బాగా డ్యామేజ్ అయిపోయింది. అయితే డ్రైవర్ అన్న వాళ్ళు అయితే పక్కన ఉన్నారు. వాళ్ళని అయితే అడిగినా ఏందన్నా ఎట్లా జరిగింది అని చెప్పేసి అడిగినా, నాగాల్యాండ్ బండి అంటే వాళ్ళకి సంబంధించి ఇటు తెలంగాణలోకి వెళ్తున్నారంట లోడ్ వేసుకొని, ఈ ఎంపీ మీదుగా అట్లా వెళ్ళిపోయి వెళ్ళిపోతారంట, ఇటు జరిగిందన్న అని చెప్పేసి చాలా బాధపడుతున్నారు. ఓనర్ గారే ఓనర్ కానీ డ్రైవర్ అంట, తోలే కుర్రోడు పక్కన ఉన్నాడు, ఆయన చేతుల మీదనే జరిగిందంట. ఇట్లా బాధపడుతున్నాడు, చాలా అయితే చాలా బాధపడుతున్నాడు. ఎందుకంటే మెయిన్ ఈ రికవరీని పూడ్చుకోలేకైతే అది దృష్టిలో పెట్టుకొని ఈ రిపేర్ అంతా ఎట్లా చేయించుకోవాలి, ఫుల్ ట్యాంక్ డీజిల్ అన్న అది ఇది అని చెప్పేసి చాలా బాధపడుతున్నాడు. ఆ కంటైనర్ బాక్స్ అనేది కూడా చాలా వరకు డ్యామేజ్ అయిపోద్ది ఎట్లా అని చెప్పేసి చాలా బాధపడుతున్నాడు. నాకు కూడా అయితే చాలా బాధ అనిపించేసింది. ఇక చేసేది ఏం లేక అక్కడి నుంచి నిదానంగా జారిపోయిన మనోడికి ధైర్యం చెప్పేసి. వాతావరణం అయితే మరీ ఘోరం ఉన్నది. అసలు పొద్దున సాయంత్రం మధ్యాహ్నం అని ఏం తేడా లేదు, మరీ ఘోరంగా పొద్దున్న నుంచి సాయంత్రం దాకా నైట్ అంతా ఒకటే వెదరు, లైట్గా, దీనికి తోడుగా చలి, చలికి తోడుగా ఎదురు గాలి, ఈ గాలికి తగ్గట్టుగా లైట్ లైట్గా పొద్దున్న నుంచి పదిలోపు మంచు తుఫాను పడ్డట్టుగా లైట్గా వర్షం చినుకులు పడుతూ ఉంటాయి. ఇక వనకడం ఒక్కటే, ఏం వేసుకున్నా తగ్గట్లా. ఇక్కడే ఇక్కడే ఇట్లుంటే ఇంకా జమ్మూ కాశ్మీర్ ఆ ఏరియాలో ఇంకెట్లుంటుందో, మరీ ఘోరంగా ఉంది వ్యవహారం అంతా. ఇక మీకు వీడియో చివరిలో మైలేజ్ అంతా లెక్కేసి మీకు చెప్తా అన్నా కదా, అవి తీయలేకపోయినా, ఎందుకంటే అది తీసే టైం కల్లా నేను ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళిపోయినా ఇండోర్కి. ఆడ తెల్లారి లెక్కలు చేసి పెడదామని చెప్పేసి నైట్ అక్కడ పడుకున్నాం. మన బ్యాడ్ లక్ ఏంటంటే అక్కడ మన బండిలో దొంగతనం అనేది జరిగింది. చాలా వస్తువులు పోయినాయి, డబ్బులు కూడా పోయినాయి. ఇక ఆ బాధలో నేను వీడియో తీయలేకపోయినా. సో మీకు మీకు మాట ఇచ్చిన కదా మైలేజ్ మన బండి ఎంత వచ్చిందని చెప్పేసి అని, మూడు పాయింట్ తొమ్మిది అయితే మైలేజ్ వచ్చింది. పర్లేదు బాగానే వచ్చింది. ఆ సంతోషం కూడా లేకుండా చేసిళ్ళు దొంగ నా కొడుకులు. బండిలో అయితే కూలర్ గ్లాస్ కోసేసి బండిలోకి ఎంటర్ అయిపోయిళ్ళు. ఆఫీస్ దగ్గర పెట్టుకొని పడుకున్నాం, ఎందుకంటే అక్కడికి వెళ్ళే వరకు ఇప్పుడు చూస్తున్నారు టైం ఎంత అవుతుందో, తెల్లారిపోయింది. ఇదే జర్నీ కంటిన్యూగా అక్కడికి వెళ్ళే వరకు మనకు నైట్ అయిపోయింది, పన్నెండు అయిపోయింది. ఓ గంట సేపు ఫోన్లో ఎడిటింగ్ అది ఇది, ఇదే వీడియో మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో ఈ వీడియోనే ఎడిటింగ్ చేస్తా కూర్చున్నా నేను.
సగం వరకు ఎడిటింగ్ చేసిన, మిగతా సగం రేపు చూసుకుందాంలే అని చెప్పేసి ఆ పని పక్కన పెట్టిన. ఈ లోపు తెల్లారేపాటికల్లా డోర్ ఓపెన్ చేసింది, కూలర్ గ్లాస్ కూసింది. మా ఈ ముగ్గురు బండిలో ముగ్గురు ఉండగా నేను, శివ, సాగరు ముగ్గురి మూడు బ్యాగులు ఎత్తుకుపోయిళ్ళు. దాంతో నాకు మంచిగా అనిపించలేకపోయింది. అందుకే నీట్గా మీ నిమ్మలంగా మీ ముందే అసలు రీడింగ్ అది ఇది అంతా లెక్కేసి మీకు మైలేజ్ చూపిద్దాం అనుకున్నా. సో మొత్తానికి జరిగింది అయితే అది. ఇక నేను వీడియో తీయలేకపోయినా అక్కడ. ఈ వీడియో గురించిన ఆ దొంగతనం గురించిన డీటెయిల్స్ అయితే వీడియో కూడా పెట్టిన. ఈ వీడియో తర్వాత నెక్స్ట్ వీడియోలో రాబోతుంది అది. దాన్ని కూడా ఎడిటింగ్ చేసి ఎట్ట జరిగింది ఏంటి అని చెప్పేసి మరి ఏమేమి నష్టపోయినా, ఎట్ట జరిగింది, ఎక్కడ జరిగింది అనేది మొత్తం వివరించిన. నెక్స్ట్ వీడియో అయితే రేపైతే, అంటే ఇవాళ ఈ వీడియో చూస్తున్నారు కదా, రేపు సాయంత్రం మళ్ళీ ఫోర్ ఫోర్ థర్టీ కల్లా ఆ వీడియో అయితే అందిస్తా. సో చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.